హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఓకే, ఏం లేదు, ఈరోజు మనము గుమ్మడికాయ పాయసము ఎలా చేయాలని చూపిస్తాను.
ఎలా తయారు?
దానికి కావాల్సింది గుమ్మడికాయ పాయసానికి కావాల్సింది గుమ్మడికాయ, స్వీట్ గుమ్మడికాయ ఇలా బద్దలు చేసి పెట్టుకోవాలన్నమాట. పంప్కిన్ ఫ్రెండ్స్, ఇది ఇలా బద్దలు కట్ చేసి పెట్టుకోవాలి. పాలు కావాలి, పచ్చి కొబ్బరి కావాలి, మళ్ళా శనగపప్పు, ముంత మామిడి పప్పు. మన టేస్టీగా రావాలా అంటే శనగపప్పు వేస్తేనే మన టేస్టీగా వస్తుంది. ఇదే మన సీక్రెట్ అనమాట. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే. మళ్ళా బెల్లము, మీ బెల్లం పేస్ట్లో కావాలంటే మీరు షుగర్ అయినా వేసుకోవచ్చు. బెల్లంతో చేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. గుమ్మడికాయ అంటే బూడిద గుమ్మడికాయ అని అనుకునేరు, అది కాదు, బూడిద గుమ్మడికాయ కాదు, మామూలు గుమ్మడికాయ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ఒక మనము ఒక పాత్ర తీసుకొని అందులోకి గుమ్మడికాయ బద్దలన్నీ వేసుకొని వేస్తాము. అందులోకి పాలును వేసేసి పాలల్లోనే మొత్తం మనము ఉడకపెడతామన్నమాట. ఫ్రెండ్స్, ఇలా వేసాం కదా, ఉడకాలి, ఒక పది నిమిషాలు పడుతుంది. అంత లోపలే మనము ఇప్పుడు కొబ్బరి, శనగపప్పు ఇవన్నీ తీసుకున్నాం కదా, ఇవన్నీ మిక్సీ పట్టుకుంటాము. గుమ్మడికాయ పాలల్లోనే బాగా ఉడికింది. ఒక బద్ద ఎత్తుకొని చూస్తే మనకి ఉడికిందా లేదా అని తెలుస్తుంది అన్నమాట. చూడండి, మెత్తగా ఉంది, ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి బెల్లం వేసుకుంటాము. స్వీ మీ స్వీట్కి అనుగుణంగా వేసుకోండి బెల్లము. ఇప్పుడు మనము బెల్లం వేసుకున్నాం కదా, ఇందులోకి ఆల్రెడీ కొబ్బరి, శనగపప్పు, ముంతమామిడిపప్పు మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ సాను ఇందులోకి వేసి కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు ఒక పొంగు రానివ్వాలి, ఒక పొంగు రానివ్వాలి.
కొంచెం
చూడండి, ఇప్పుడు ఉడుకుతా ఉంది కదా. చివర్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటే మన పాయసము, గుమ్మడికాయ పాయసము ఇంకాస్త టేస్ట్ వస్తుందన్నమాట.
కావాలంటే పప్పులు కూడా వేసుకో.
మీరు నెయ్యిలో పాటే కావాలంటే పక్కలో అన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని వేసుకోవచ్చు అనమాట. మన గుమ్మడికాయ పాయసం ఇప్పుడు రెడీగా ఉంది. చల్లారితేనే ఇది బాగుంటుంది, వేడి పైన అంత బాగుండదు అనమాట. వేడి పైన అంత టేస్ట్గా ఉండదు మాకైతే. మీరైతే ఎలా కావాలన్నా ట్రై చేయండి, మేమైతే చల్లగానే ట్రై చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇది బాగా ఉడుకుతా ఉంది. ఇప్పుడు నేను ఆఫ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఉడుకుతుంది కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను. కప్లోకి తీసుకున్నాను, వేడిగా ఉంది, చల్లారక తింటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా గుమ్మడికాయ పాయసం ఒక మాట ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మరీ కలుస్తాం.